Hi friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే నైటే పెసలు ఉన్నాయి కదండి, పచ్చ పెసలు అనమాట, నానబెట్టేసి ఉంచానండి. ఒక గ్లాసేనమాట, ఇంకిద్దరమే కాబట్టి సరిపోతుందండి. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టాలన్నమాట. ఒకవైపు అయితే స్టవ్ మీద పచ్చిమిర్చి, పల్లీలు, టమాటాలు ఇవన్నీ కలిపి అయితే పెట్టేసాను అనమాట. ఇంక ఈ లోపు అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇంక ఈరోజు హాలిడే కాబట్టి అందుకని చెప్పి కొంచెం వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇక్కడైతే నిన్న నైట్ కొంచెం బయటికి వెళ్ళేసామండి, బయటికి వెళ్ళి వచ్చామన్నమాట. ఇక్కడ కందిపప్పు, పచ్చ పెసలు అవి తెచ్చుకున్నామండి.
ఇంకా ఇక్కడైతే ఇంకా నేను మార్నింగ్ అంటే టైం అయితే
హెల్త్ కూడా చాలా మంచిది కదా పెసల గురించి. అయితే 9 అయిందండి, లేట్గా లేచామన్నమాట. ఇంకా 3 డేస్ హాలిడేస్ అనమాట వరుసగా. ఇంక ఈ రోజు అయితే ఇంకా నేను ఫ్రైడే లాగనమాట. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లు అనమాట, చాలా బాగుంటుందండి.
మంచి వీడియోస్ చేయడానికైతే చాలా హెల్ప్ అవుతుందండి. పెసరట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట.
అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి.
ఇక్కడైతే పల్లీల చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి.
మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్. ఇంక ఈ స్టవ్ ఏంటంటే కొంచెం ప్రాబ్లం అయిందండి, అంటే పెద్దగా వచ్చేస్తుంది అనమాట మంట అయితే.
ఇస్తుంది.
అందుకని చెప్పేసి మార్చుకుంటూ ఉండడమే సరిపోయిందండి. అందువల్ల కొంచెం లేట్ అయిందనమాట దోశ వేయడానికైతే. నేనైతే ఇంక ఈ మధ్య వీడియోస్ ఎందుకు చేయలేదో ఇంక లాస్ట్లో అయితే చెప్తాను. వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుందన్నమాట. చాలా రోజులు అవుతుందండి, ఒక 3 వీక్స్ లాస్ట్ మంత్లో పెట్టానండి వీడియోస్, అంతేనండి. లాస్ట్ మంత్ మధ్యలో నుంచి అయితే ఇంక వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదన్నమాట. ఎందుకంటే నేనైతే మీకు గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నానండి. ఇక్కడైతే ఇంకా కడాయి ఉంది కదండి, కడాయిలో తీసేసి ఇంకా కాసేపు ఆరనిచ్చాను అనమాట. చట్నీకి అయితే వెంటనే వేస్తే మంట వస్తుందండి, అందుకే చట్నీ మొత్తం కూడా పోతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంక నేనైతే ఆరనిచ్చాను. ఒకవైపు అయితే పెనం కూడా పెట్టేశానండి పెసరట్టుకు అనమాట. ఇక్కడైతే మిక్సీ అయితే పడుతున్నాను అనమాట దోశలకైతే, ఇంకా పల్లీల చట్నీ అయితే. ఇంక ఈ మధ్య ఏంటంటే ఇంక అస్సలు అయితే ఓపిక ఉండట్లేదండి, ఎక్కువసేపు నిలబడినా కూడా నీరసం వస్తుందన్నమాట, నడుము పట్టేస్తుందండి. ఇంకా చూసారా మా కిచెన్ అంతా అయితే నీట్గా అయితే ఇంకా మా అమ్మ వచ్చినప్పుడు అయితే మొన్న సర్దేసిందనమాట, అందుకని చెప్పి ఇలా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా దోశ అయితే వేసుకోవాలండి. ఇంకా తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటానన్నమాట. ఇంక ఈ మధ్య నేనైతే వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే నేనైతే ప్రెగ్నెంట్ అనమాట. మేమైతే ఇద్దరము ముగ్గురం అవుతున్నాం అన్నమాట. అందుకని చెప్పి నేనైతే వీడియోస్ అయితే చేయలేదండి. ఇంకందుకు నేను ఇప్పుడైతే రెస్ట్ తీసుకోవాలి కదండి, మీకు వీడియోస్ చేయడానికి కుదరట్లేదన్నమాట. నేను స్కూల్కి వెళ్ళేసి వచ్చి ఇంకా నా పనులు నేను చేసుకొని అన్నం వండుకొని తిని పడుకునేసరికి సరిపోతుందన్నమాట. అందుకని చెప్పి నేనైతే వీడియోస్ పెట్టడానికైతే కుదరలేదన్నమాట. ఇక్కడైతే తాలింపు అయితే వేస్తున్నానండి చట్నీ అయితే. ఇంకా మనకైతే ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు అయితే అస్సలు నిలబడలేమండి, చేసుకోలేమన్నమాట. ఎవరన్నా అయితే బాగుండు చేసి పెట్టడానికి అనిపిస్తుంది అన్నమాట.
ఇంక ఇక్కడైతే నేను చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంక తినేసి రెస్ట్ తీసుకుంటాను కాసేపు అయితే. ఇంక అందుకే కుదరలేదండి వీడియో చేయడానికైతే. ఇంకా ఆనియన్స్ అయితే తాలింపు వేయనండి, లేట్ అవుతుందని చెప్పేసి. ఇంక ఇవి తెల్లగడ్డలు ఉన్నాయి కదండి, అవి దంచేసి ఇంక వేస్తానమాట. కరివేపాకు కొన్ని తాలింపు గింజలు వేస్తే సరిపోతుందండి. ఇక్కడైతే చూసారు కరివేపాకు కూడా వేసారన్నమాట, తాలింపు గింజలు కూడా వేయలేదండి. బాగుంటుంది ఇలా చేసుకుంటే సింపుల్గా ఉంటుందండి. ఆనియన్ అనుకోండి లేట్ అవుతుందన్నమాట ఉడకడానికి, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే పెసరట్టు కూడా హెల్త్ చాలా మంచిది కదండి, చలవ చేస్తుంది అన్నమాట. అందుకని చెప్పి ఇంక నేనైతే ఇంక పెసరట్టు కూడా వేసుకుంటున్నానండి. ఇంక ఈ మధ్య అయితే దోస పిండి వేసాను అనమాట. దోస పిండి అయితే అయిపోయిందండి, ఒక 1 వీక్ వరకు వచ్చిందనమాట. నాకేంటంటే ఫీడింగ్ ఇస్తారు కదండి, ఇంకా ఫీడింగ్ ఇచ్చినప్పుడు ఏంటంటే అవి నాకు అస్సలు నచ్చట్లేదు అనమాట. దోశలకు వేస్తే ఆ రైస్ ఏంటంటే పోషకాలు అవన్నీ ఉంటాయి అన్నమాట, అందుకని చెప్పి గట్టిగా వస్తున్నాయండి. ఇంక ఈ మధ్యకాలంలో వేయలేదనమాట. మొన్న అయితే ఇంకా మా ఊరైతే వెళ్ళాను, మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళానండి. ఊరు వెళ్ళినప్పుడు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి రైస్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఒక 2 కేజీలు అయితే తెచ్చుకున్నానండి. 1 కేజీ అయితే దోశలు వేసాను అనమాట, ఇంకొక కేజీ ఉందన్నమాట. ఇక్కడ చూసారా కొంచెం వాటర్ ఎక్కువ అయిందండి దోశ పిండి పెసరట్టులు అయితే. కానీ మా పెనం మీద ఎలా ఉన్నా సరే వస్తాయండి దోశలు అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఫస్ట్ వేస్తున్నాను కదా అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే రాస్తున్నాను అనమాట. నేనైతే ఇలాగే చేస్తానండి ఫస్ట్, కానీ అంటుకుపోదండి మాది పెనం అయితే. ఏంటంటే ఇంకా దోశ అయితే వేస్తాం, కొంచెం వాటర్ ఎక్కువైందనమాట. పర్లేదండి, దోశ అయితే చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే ఇంకా కలర్ ఆయిల్ ఏంటి ఆ కలర్లో ఉందనుకుంటున్నారా? నేను ఏదైనా అంటే పూరి కానీ పకోడీ అలా చేసినప్పుడు ఏంటంటే ఆయిల్ మిగులుతుంది కదండి, ఆయిల్ అయితే ఇంకా దోశలకు అట్లా యూజ్ చేస్తానండి. చాలా బాగుంటుంది అనమాట, వేస్ట్ కాకుండా ఉంటుందండి, ఎక్కువ రోజులు ఉంటుంది కదా అందుకని చెప్పేసి. ఇక్కడ చూసారా ఇంకా పెనం మీద అయితే ఇంకా మా ఇద్దరికైతే చెరి 3 దోశలు అయితే వేస్తున్నానండి. ఈ దోశలు వేయాలంటే కూడా ఎక్కువసేపు అయితే నిలబడలేమండి, అందుకని చెప్పేసి నేను దోశలు అయితే వేయట్లేదు అనమాట. సింపుల్గా అయితే ఇంకా సేమియా ఉప్మా మామూలుగా ఇది ఉంటుంది కదండి బొంబాయి రవ్వ ఉప్మా, ఇంకా అలాంటివి అయితే చేసుకొని తింటున్నాం అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే టిఫిన్ అయితే చేసామండి. ఇక్కడైతే టీ పెడుతున్నాను. అంటే నేను కూడా ఎప్పుడో ఒకసారి తాగుతానండి, వారానికి వచ్చి 1-2 సార్లు తాగుతాను అనమాట, అంతేనండి. ఇంకా నేను కన్ఫామ్ అయిన దగ్గర నుంచి నేనైతే ఇంకా టీ అయితే తాగట్లేదు అనమాట. ఈరోజు అయితే తాగాలనిపించిందండి, అప్పుడప్పుడు తాగాలనిపిస్తుంది అనమాట. మామూలుగా అయితే నేను తాగేదైతే కాఫీ అండి. కాఫీ అంటే తాగాలనిపిస్తుందండి, ఇన్ని రోజులు అవుతుందన్నమాట. ఇక్కడ చూసారా, ఇక్కడైతే ఇంకా టెస్ట్ అయితే చేసుకున్నాను అనమాట. టెస్ట్ చేసుకున్న తర్వాత డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక్కడ స్కాన్లు అయితే డాక్టర్ అయితే చూపిస్తున్నాను అనమాట. మా వారు అయితే వెనకుండి వీడియో అయితే షూట్ చేశారండి. ఎక్కువ ఏం తీయలేదన్నమాట, ఒక్క కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా తీసామండి. ఇంకంతేనండి. ఇంక ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. లంచ్లోకి అయితే క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. క్యారెట్ ఫ్రై కూడా హెల్త్కి చాలా మంచిదండి. ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే బాగా బ్లడ్ పడుతుందన్నమాట. ఇంక నేనైతే హెల్దీ ఫుడ్డే తీసుకుంటున్నానండి. మామూలుగానే నేను బయట ఫుడ్ అయితే ఏం తీసుకోను అనమాట. ఇక్కడ చూసారు, వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. మా కడాయి ఏంటంటే కొంచెం స్టీల్ కడాయి కాబట్టి మాడిపోతుంది అన్నమాట అడుగు. అందుకని చెప్పేసి నేను సిమ్ములోనే పెట్టుకుంటానండి. ఇంక ఇలా ఉంటుందన్నమాట నా డైలీ లైఫ్ స్టైల్ అయితే. ఇంక హాలిడేస్ వచ్చాయండి. హాలిడేస్ వచ్చేసరికి హాయిగా ఉందన్నమాట. మనం ప్రెగ్నెంట్తో ఉండి ఏదైనా జాబ్ చేయాలన్నా కూడా చాలా కష్టం అండి. కానీ మనకు తప్పదు కదా. ఇక్కడైతే కొంచెం సాల్ట్ ఇవైతే వేసుకుంటున్నానండి. అందుకే వీడియో చేయడానికైతే కుదరలేదన్నమాట. మనం హెల్త్ అనేది ముఖ్యం కదండి. హెల్త్ ఓకే అయితే అప్పుడు మనం నిదానంగా చెప్పొచ్చులే అని చెప్పేసి నేనైతే చేయలేదన్నమాట వీడియోస్ అయితే. ఇక్కడైతే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇక్కడైతే నెయ్యి కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. నెయ్యి ఏమైందంటే కొంచెం నెయ్యే పైకి రాలేదండి. అందుకని చెప్పేసి వాటర్ పోసి పక్కన పెట్టేసి అనమాట. ఇంకా అదేం షూట్ చేయలేదండి, చాలా విసుగు వచ్చిందనమాట. ఇక్కడైతే క్యారెట్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నెయ్యి అయితే పెట్టేశానండి. అంటే కాచాను అనమాట. చూసారా, కలర్ అయితే చాలా బాగుందన్నమాట. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడైతే ఇంకా మా అమ్మ మా నాన్న వాళ్ళు వచ్చారనమాట చూడడానికి. ఫ్రిడ్జ్ ఎంత అయితే మెస్సీగా ఉంది కదండి, క్లీన్ చేసిందనమాట. ఇంకా మా అమ్మ వచ్చి, ఇంకా నేనైతే చేసుకోలేను కదండి, అందుకని చెప్పి ఇంకా మా అమ్మ అయితే చేసిందనమాట. చూసారు, ఇల్లంతా అయితే క్లీన్ చేసి పెట్టిందండి. కిచెను, హాల్ ఇవన్నీ. నేనైతే ఇంతవరకు ఇల్లు అయితే తుడవలేదన్నమాట. ఊరికే రెస్ట్ తీసుకోవడం అంతేనండి. Thanks for watching. Next video కలుసుకుందాం.